పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలకు అనుగుణంగా కార్మికులకు చట్ట ప్రకారం రావాల్సిన కూలీ రేట్లను, వేతనాలను పెంచాల్సిన బాధ్యత బీడీ కంపెనీ యాజమాన్యాలపై ఉందని బీఆర్టీయూ బీడీ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మంచె నరసింహులు అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీఆర్టీయూ కార్యాలయంలో బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు శోభన్తో కలిసి ఆయన మాట్లాడారు. గత ఏడాది పెంచిన వీడీఏ గడువు ముగిసిందని, వినిమయ వేతన సూచిక ప్రకారం 1000 బీడీలకు 11 రూపాయల 30 పైసలు నెలసరి వేతనం, వారికి నెలకు 339 రూపాయల వేతనం పెంచి చెల్లించాలని డిమాండ్ చేశారు. చట్ట ప్రకారం కార్మికులకు రావాల్సిన కూలీ రేట్లను పెంచకపోతే బీఆర్టీయూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టేకేదారులు, కార్మిక సంఘం నాయకులు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 7 లక్షల మంది కుటుంబాలు బీడీ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. మరి ప్రతి సంవత్సరము మార్చు నెలలో ఎప్పుడైనా వీడిఏ పెరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం కూడా వీడిఏ పెరగడం జరిగింది. ఈ యొక్క పెరిగిన ఏదైతే వీడిఏ ఉందో ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. బీడీ కార్మికులు అందరికీ ఈరోజు 1000 బీడీలకు 11 రూపాయల 30 పైసలు పెరగడం జరిగింది. మరి మొత్తం తీసుకున్నట్టయితే 1000 బీడీకి 245 రూపాయల 8 పైసలు ఈరోజు బీడీ కార్మికులకు ఏప్రిల్ 1 తారీఖు నుంచి యాజమాన్యము బేషరతుగా ఇవ్వాలి. మరి ఇవ్వని ఎడల కార్మికులు పోరాటాలకు కూడా సిద్ధం కావాలని కోరుతా ఉన్నాం.
కరువు భత్యం అంటే పప్పులు, ఉప్పులు, దినుసు, ధనియాలు అవన్నీ ఎట్లెట్లా పెరుగుతుంటే అట్లా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి కార్మికులు గుర్తించి ఏప్రిల్ 1 నుంచి కరువు భత్యం పెరిగియాలని చెప్పి బీడీ యజమానులకు మేము బీఆర్టీ పక్షాన మేము కోరడం జరుగుతుంది. ఎందుకంటే బీడీ పరిశ్రమ 5 కేటగిరీ వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. బీడీ కార్మికులు, ప్యాకింగ్ చేసే కార్మికులు, గంపషాట్ కార్మికులు, బట్టి కార్మికులు, క్లర్క్ కార్మికులు, దాంతోపాటు వాచ్మెన్ గారు. కాబట్టి ఈ అందరికీ బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు అందరికీ వీడీఏ ఎంబడే ఏప్రిల్ నుంచి అమలు చేయాలని చెప్పి బీడీ యజమానులకు బీఆర్టీ బీడీ కార్మిక పక్షాన మేము కోరుతున్నాం.